అందరికీ నమస్కారం. ఏదైతే ఇరవై ఎనిమిది పన్నెండు రెండు వేల ఇరవై నాలుగు శనివారం రోజున ఐటీడీఏ ఆధ్వర్యంలో భారీ ఉద్యోగ మేళ నిర్వహించబడును. ఇందులో పదకొండు వందల పైచిలుకు ఆయా ప్రైవేట్ కంపెనీలలో ఉద్యోగాలు ఉన్నాయి. కావున వీటికి ప్రతి గ్రామం నుంచి నిరుద్యోగ యువత ఏడవ తరగతి నుంచి డిగ్రీ వరకు చదివిన వారు ఖాళీగా ఉండకుండా ఈ జాబ్ మేళకు పెద్ద మొత్తంలో వచ్చి హాజరై హాజరు కావాలని కోరుచున్నాము. ఇందులో ప్రతి ఉద్యోగం వచ్చినప్పుడు దాదాపు పదివేల నుంచి పదిహేడు వరకు జీతం కూడా రావడానికి మంచి అవకాశం ఉంది. కాబట్టి ఈ అవకాశాన్ని సద్వినియోగం చేయాలని జిల్లా ఉమ్మడి జిల్లాలోని ప్రతి ఆదివాసీ పెద్దలకి, రాయ్ సెంటర్ పెద్దలకు, పటేల్.